నమస్తే అండి, Nagasurya Vastu solutions YouTube ఛానల్కి స్వాగతం. మీ కాశీ కొర్రపాటి కాశీ నాయుడు, వాస్తు సలహాదారుని. ఇవాళ మన టాపిక్ ఏంటంటే పిల్లల చదువు వాస్తు. దీని గురించి మనం సాధ్యమైనంత వరకు డిస్కస్ చేసుకుందాం. ఇవాళ సమాజం తమ పిల్లల్ని చదివించుకోవడానికి ఎన్నో వ్యయప్రయాసలకు ఓర్చి ఎంతో డబ్బు ఖర్చు చేస్తున్నది. కొంతమంది అయితే తమ ఆస్తులు కొంత అమ్ముకొని పిల్లల్ని చదివించుకొని విదేశాలు పంపించుకుంటున్నారు. మరికొందరైతే తమ సంపాదనలో ఎక్కువ శాతం పిల్లల చదువు కోసం వెచ్చిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని మంచి స్కూళ్ళు, కాలేజీలో చేర్పించడమే కాకుండా వాళ్ళకి చదువుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కూడా మనం కల్పించాలి. అంటే స్థితిమంతులైతే వాళ్ళకి సపరేట్ రూమ్స్ ఉంటాయి. మిడిల్ క్లాస్ కొంతమందికి అయితే ఓన్లీ హాల్లో చదువుకుంటారు పిల్లలు. మనం రూమ్స్ గురించి మాట్లాడదాం. స్టడీ రూమ్స్ ఇవి నార్మల్గా తూర్పు వైపు కానీ, ఉత్తరం కానీ, ఈశాన్యం కానీ ఉంటే మంచిది. పశ్చిమం కూడా మంచిదే. మీరు ఈ మూడు గదుల్లో ఎక్కడైనా మీరు స్టడీ రూమ్ ఏర్పాటు చేసినప్పుడు ఆ స్టడీ టేబుల్ గోడకి మధ్య మూడు నుంచి నాలుగు అంగుళాల గ్యాప్ ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే ఈ పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అవడానికి దానికి మార్గం దొరుకుద్ది. ఇప్పుడు మీరు గమనిస్తే స్టడీ టేబుల్ ఎలా ఉండాలి, కొలతలు లోపలికి అంటే బ్రెడ్త్, దాన్ని కొన్ని లెంగ్త్ లేకపోతే డెప్త్, డెప్త్ లెంగ్త్, ఇదేమో బ్రెడ్త్, ఇది వన్ is two రేషియోలో ఉండాలి. చెక్క ఉంటే వాస్తు బాగా పనిచేస్తుంది. ఈ వాస్తు మన పిల్లల చదువుకి ఉపయోగపడుతుంది తప్పితే సహకారం చేకూరుస్తుంది, ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు. పిల్లలు కానీ కామర్స్ అంటే సిఏ, ఐసిడబ్ల్యూ ఇలాంటి చదివే వాళ్ళైతే వాళ్ళకి ఉత్తర వైపు స్టడీ రూమ్ ఉంటే మంచిది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, లా ఇట్లాంటి వాటి క్రియేటివ్ వాటికి చదవాలి అంటే వా పిల్లలకి స్టడీ రూమ్ తూర్పు వైపు ఉంటే మంచిది. పశ్చిమ వైపు సైన్స్, మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. గది ఏదైనా సరే నేను ఇందాక చెప్పినట్టుగా స్టడీ టేబుల్ తూర్పు వాళ్ళకు కానీ ఉత్తరం వాళ్ళుగా ఉండేట్టుగా చూసుకోవాలి. Gap three to four inches ఉండేట్టుగా చూసుకోవాలి. చెక్కదై ఉంటే మంచిది. స్టడీ టేబుల్ మీద మీకు రాత్రిపూట చదవటానికి ల్యాంప్ అవసరమైతే అది ఆగ్నేయంలో ఉండేట్టుగా చూసుకోండి స్టడీ టేబుల్ మీద.
పిల్లవాడు కూర్చున్న వెనుక భాగం వైపు గోడకి ఒక పెద్ద పర్వతాలు ఉండే సీనరీస్ కానీ పెడితే అతను మానసికంగా సపోర్ట్ ఉన్నట్టుగా ఫీల్ అవుతాడు. ముందు వైపు జలపాతాలు వంటి సీనరీస్ కానీ పెడితే, ఇవన్నీ అవకాశం ఉంటే చేయండి. అవి పెడితే వాళ్ళకి మానసిక ఉల్లాసం ఉంటుంది. ఇప్పుడు మనం వీటితో పాటు ఈ రూములో ఏవైనా ఉండకూడని వస్తువు గురించి మాట్లాడితే మిర్రర్స్ ఉండకూడదు, కంప్యూటర్స్ ఉండకూడదు. ఉంటే ఏమవుద్ది? వాళ్ళకి కాన్సన్ట్రేషన్ తగ్గిపోద్ది. కాన్సన్ట్రేషన్ ఫోకస్ కాన్సన్ట్రేషన్ ఫోకస్ ఎక్కువగా ఉంటే పిల్లోడు ఎన్ని గంటలైనా చదవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ గంటలు చదవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ గంటలు చదివితే ఎక్కువ అర్థమవుద్ది, అది మెమరీ కూడా ఎక్కువసేపు ఉంటుంది. ఒకటి పదిసార్లు గుర్తు చేసుకుని మనకి ఎట్లయితే మెమరీలో ఉంటుందో అతనికి కూడా అంతే ఉంటుంది. సో ఫోకస్ కాన్సన్ట్రేషన్ ఉండేటువంటిగా మన వాస్తుని ఇలాంటి చోట్ల స్టడీ రూమ్లో మనం అడ్జస్ట్ చేయగలిగితే అతనికి భవిష్యత్తు హాయిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. సో స్టడీలో మనము స్టడీ రూమ్స్లో మనం మాట్లాడుతున్నప్పుడు ఉండకూడని వస్తువులు మిర్రర్స్, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఇలాంటివన్నీ. అంటే వాళ్ళు ఉద్యోగం చేసే ఆ లెక్క వేరు, చదువుకునే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం మనం. అలాగే రూమ్స్ కూడా కలర్స్ ఎలాంటివి వాడాలి అంటే ప్లీజింగ్ కలర్స్ ఉండాలి. అంటే లైట్ గ్రీన్, లైట్ బ్లూ, లేకపోతే బిస్కెట్ కలర్, అదే లైట్ ఎల్లో, క్రీము, ఇలాంటి కలర్స్ కానీ మనం వాడితే ఆ రూమ్లో ఉండేటువంటి పిల్లలు మనసు ఉల్లాసభరితంగా ఉండి ఎక్కువసేపు చదవగలుగుతారు. ఇంకా మనం స్టడీ రూమ్స్ ఉండగలిగి మాట్లాడగానే ఉండకూడని స్థలాలు చెప్పాల. వాయువ్యము, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి వీటిలో స్టడీ రూమ్స్ ఉండకూడదు. ఆగ్నేయం ఈశాన్యంలో ఉండొచ్చు, ఈశాన్యంలో ఉండొచ్చు. ఇక్కడ ఆగ్నేయము దక్షిణము ఏమవుతుంది? ఇవి అగ్నితత్వం ఉన్నటువంటి దిక్కులు కాబట్టి ఒకవేళ స్టడీ రూమ్స్ ఇక్కడ ఉంటే పిల్లలకి యాంగ్జైటీ ఉంటుంది, రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అదే నైరుతిలో ఉంటే చదువు మీద విరక్తి పుట్టుద్ది, చదవడానికి అంటే డీమోటివేట్ అవుతారు, ఇంట్రెస్ట్ రాదు. అలాగే వాయువులో కూడా. సో మనం పెద్దలుగా వాళ్ళకి అలాంటి వాతావరణం కల్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే సమాజంలో ఎక్కువ ఎక్కువ శాతం పిల్లల చదువుకే వెచ్చిస్తున్నారు. సో సమాజ హితం కోరుతూ మీ కొర్రపాటి కాశీనాడు ఉంటారు. నమస్తే.